ఐపీఎల్ ఎయిటీన్ సీజన్లో లక్నో సూపర్ జైంట్స్ ప్రయాణం పడుతూ లేస్తూ సాగుతుంది. లక్నో సూపర్ జైంట్స్ గత మూడు మ్యాచ్ల్లో రెండింట్లో ఓడింది. ఢిల్లీతో త్రుటిలో విజయాన్ని చేజార్చుకున్న ఆ జట్టు సన్ రైజర్స్పై ఘన విజయాన్ని అందుకుంది. తర్వాత హోమ్ గ్రౌండ్లోనే పంజాబ్ కింగ్స్తో చిత్తయింది. ఈ క్రమంలోనే ముంబైతో మ్యాచ్ ద్వారా మళ్లీ గెలుపు బాట పట్టాలనుకుంటుంది. ప్రస్తుతం లక్నో పాయింట్ పట్టికలో రెండు పాయింట్లతో మైనస్ సున్నా పాయింట్ ఒకటి ఐదు సున్నా రన్ రేట్తో ఆరో స్థానంలో కొనసాగుతుంది. ముఖ్యంగా కెప్టెన్ రిషబ్ పంత్ అటు కెప్టెన్గా ఇటు బ్యాటర్గా విఫలమవుతున్నాడు. ఈ క్రమంలో ఇప్పుడు లక్నో జట్టుకు ఓ గుడ్ న్యూస్ అందింది. ఆ జట్టులోకి కీలక ప్లేయర్ ఎంట్రీ ఇచ్చాడు. స్టార్ పేసర్ ఆకాష్దీప్ లక్నో క్యాంపులో జాయిన్ అయ్యాడు. అతడు జట్టుతో కలిసిన వీడియోను ఫ్రాంచైజీ సోషల్ మీడియాలో షేర్ చేసింది. ఆకాష్దీప్ హౌస్లోకి వచ్చేశాడు అంటూ క్యాప్షన్ రాసుకొచ్చింది. ఆస్ట్రేలియాలో జరిగిన బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో వెన్నునొప్పితో బాధపడ్డ ఆకాష్దీప్ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నుంచి బరిలోకి దిగలేదు. గత ఐపీఎల్ సీజన్ నుంచి ఇప్పటి వరకు ఒక్క టీ ట్వంటీ మ్యాచ్ కూడా ఆడని అతను ఇప్పుడు పూర్తిగా కోలుకున్నాడు. చివరగా వాంఖేడే స్టేడియంలో ముంబై ఇండియన్స్తో జరిగిన మ్యాచ్లో ఆర్సీబీ తరపున ఆకాష్ ఆడాడు. మొత్తంగా రెండు వేల ఇరవై రెండు నుంచి ఫ్రాంచైజీ తరపున కేవలం ఎనిమిది మ్యాచ్లు మాత్రమే ఆడి ఏడు వికెట్లు పడగొట్టాడు. ఈ సీజన్కు ముందు లక్నో ఫ్రాంచైజీ అతన్ని ఎనిమిది కోట్లకు కొనుగోలు చేసింది. ఇప్పుడు పూర్తి ఫిట్నెస్ సాధించిన ఆకాష్దీప్ టీంతో చేరాడు. గాయాలతో సతమతం అవుతున్న లక్నోకు ఆకాష్ చేరిక పెద్ద ఊరటనిచ్చేదే. గత డిసెంబర్లో గాయానికి గురైన fast bowler Mohsin Khan I P L season మొత్తానికి దూరమయ్యాడు. అతని స్థానంలో శార్దూల్ ఠాకూర్ జట్టులోకి వచ్చాడు. అయితే గత సీజన్లో అదరగొట్టిన మయాంక్ యాదవ్ గాయం నుంచి కోలుకుంటున్నాడు. ఈ సీజన్ చివరిలో మాత్రమే అతను అందుబాటులో ఉంటాడు. ఇదిలా ఉంటే లక్నో ఓటములతో పంత్ తీవ్ర విమర్శలు ఎదుర్కొంటున్నాడు. వ్యక్తిగతంగానూ రాణించలేకపోతున్నాడు. ఇరవై ఏడు కోట్లు పెట్టి కొంటే కనీసం మ్యాచ్కు ఇరవై రన్స్ అయినా చేయలేకపోతున్నాడంటూ ఫ్యాన్స్ తెగ ట్రోల్ చేస్తున్నారు. అటు ఫ్రాంచైజీ ఓనర్ సంజీవ్ గోయంకా పంజాబ్పై ఓటమి తర్వాత గ్రౌండ్లోనే హాట్ డిస్కషన్ పెట్టడం కూడా వైరల్గా మారింది. బ్యాటింగ్లో లక్నో స్టార్లు అంచనాలకు తగ్గట్టు రాడలేకపోతున్నారు. బౌలింగ్లోనూ కీలక బౌలర్లంతా నిరాశపరుస్తుండటంతో లక్నోకు మైనస్ పాయింట్గా మారింది. ఈ నేపథ్యంలో ఆకాష్దీప్ ఎంట్రీతోనైనా లక్నో ఆట తీరు గాడిన పడుతుందేమో చూద్దాం.